Friends, welcome back to my YouTube channel Geetha తగ్గేదిలే. నేను మీ గీత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు మరొక వ్లాగ్తో మీతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. సో ఇవాళ నిజంగా జరిగిన ఇన్సిడెంట్స్ అసలు ఎక్స్పెక్ట్ చెయ్యండి, ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రాకూడదని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను వీడియో షూట్ చేయడం టైం వచ్చి 7:30 అవుతుంది. ఇంకా 7:30కి నేను వీడియో అనేది అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ నుంచి కూడా నాకు అన్ఈజీగా అసలు కొంచెం చలి చలిగా ఉందన్నమాట. అసలు పిల్లల్ని చూసుకోవడమే ఒక పెద్ద పని, ఒక పెద్ద టాస్క్ నాకు. సో ఇంకా మార్నింగ్ నుంచి మా వాడు కూడా స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా అసలు ఇద్దరు పిల్లలతో నాకున్న టార్చర్కి ఇంట్లో పని అయితే అవ్వలేదు. సో ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేద్దామని అయితే చేసాము. బట్ ఏంటంటే ఒక 5 మినిట్స్ ముందలే మేము ఒక డెసిజన్ తీసుకున్నాం అనమాట. నేను మా హస్బెండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక 2 డేస్ ఉందామని నేనే అడిగాను. నా వల్ల అవ్వట్లేదు, ఒక 2 రోజులు మాత్రం నాకు రెస్ట్ కావాలి. ఇంకా 2 రోజులు కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మూవ్ ఆన్ అవుతాను, కానీ నా వల్ల అసలు అవ్వట్లేదు అంటే ఇంకా మా హస్బెండ్ కూడా ఒప్పుకొని వర్క్ నుంచి వచ్చేసారనమాట. నాకు అనిపించింది అనమాట ఇవాళ, అమ్మో 2 డేస్ రెస్ట్ అయితే కావాలి నాకు, నా బాడీ సహకరించట్లేదు, ఫుల్ అన్ఈజీగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా అడిగితే మా హస్బెండ్ కూడా ఓకే అన్నారు. ఇంకా సర్లే అని చెప్పి మొత్తం కూడా వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ అయితే చేసేసాను. గబగబా అన్ని పనులు చేసేసుకున్నాను అనమాట. అంటే మా హస్బెండ్ వచ్చే టయానికి అంతా అయిపోవాలి. ఇక్కడ నుంచి 8:30 కల్లా మనం స్టార్ట్ అయిపోయామంటే విజయవాడ వెళ్ళేసరికి ట్రాఫిక్లో అటు ఇటు పోను 10 అయిపోతుంది. ఇంకా కార్లోనే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు అని చెప్పి నేను ఇంకా అన్నీ కూడా స్టార్ట్ చేసి బయట ముగ్గు పెట్టేశాను, క్లీన్ చేసేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకుని అంట్లన్నీ తోమేసుకుని ఇవన్నీ చేసేసాను అనమాట. సో అన్నీ చేసుకుని బట్టలు కూడా లగేజ్ కూడా ప్యాక్ చేసేసాము. లగేజ్ ప్యాక్ ఒక హాఫ్ అన్ అవర్ స్టార్ట్ అవుదాం అనే లోపు ఆగిపోయాము. సో నిజంగా నాకు ఇలాంటి టైంలో అంతా చేసుకుని లగేజ్ ప్యాకింగ్ చేసుకుని వెళ్ళిపోతున్నాం అనే సంతోషం ఉన్న టైంలో సడన్గా ఆగిపోతే అసలు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నాకు కూడా ఇంకా అలాగే అనిపించింది అనమాట. అసలు ఏంట్రా బాబు ఈ బతుకు, అసలు ఒక్క 2 రోజులు కూడా గ్యాప్ పెట్టుకుని చక్కగా ప్రశాంతంగా ఉందాం అనుకునే టైంలో ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పి అయితే అనుకున్నాం. అసలు ఏమైంది ఏంటని అయితే మీరు వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మిడిల్లో అయితే తెలుస్తుంది. సో ఇంకా నేను ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట, మొత్తం కూడా పనులన్నీ చేసుకుంటున్నాను అని చెప్పి. సో ఇంకా నిజంగా పిల్లలు ఉన్నప్పుడు చెప్తున్నాను కదండి, ఎప్పుడు ఎలా సిచ్యువేషన్ ఎట్లా ఎలా మారుతుంది, 1 మినిట్ కూడా ఎందుకు, 1 సెకండ్ చాలన్నమాట ఇలా లైఫ్ అనేది తిరిగిపోవడానికి. సో నేను మొత్తం లగేజ్ ప్యాకింగ్ చేసుకుని హౌస్ అంతా క్లీన్ చేసేసుకుని బయట ముగ్గు పెట్టేసుకుని స్టవ్ కడిగేసేసి మొత్తం చేసేసుకున్న టైంలో ఇలా ఆగిపోయాము. అసలు చాలా బాధ అనిపించింది. ఇంకా మార్నింగ్ కుకింగ్ వర్క్ మాత్రమే చేశాను. దోసకాయ పప్పు అయితే వండాను. సో ఇంకా ఆ పప్పే కొంచెం ఉంది. ఇంకా నేను అన్నం పెట్టేసి ఇంకా మొత్తం డిన్నర్ కూడా చేసిన తర్వాత స్టార్ట్ అయిపోదాము, మళ్ళీ 10 అయిపోతే మళ్ళీ పిల్లోడితో ఇబ్బంది అని చెప్పి అనుకున్నా. ఇంకా అదే చెప్తున్నా, మొత్తం కూడా షూట్ చేస్తున్నాను. నేను అసలు ఏ పని కూడా చేయలేదనమాట మార్నింగ్ నుంచి. హౌస్ అంతా కూడా అసలు ఎలా ఉంటే క్లమ్జీ క్లమ్జీగా ఉంది నా హౌస్. సో ఇంకా చూపిస్తున్నాను అదే మీకు. మా వాడైతే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి. ఏమి ఏడిపించేస్తున్నాడంటే నన్ను, ఎందుకు పంపించలేదా అనిపించింది. వెళ్తేనేమో ఓ ఏడుపు, ఆ ఏడుపు చూడలేక ఈరోజు మానిపించేసాను. మానిపించేసినందుకు నాకు చుక్కలేంటో చూపించాడు అనమాట మా వాడు. సో ఇంక ఇలా రైస్ అయితే పెట్టేసి అన్ని పనులు కూడా స్టవ్ మీద దాని పని అది చేసుకుంటుంది, నా పని నేను చేసేసుకోవడమే. ఇంకా పప్పు అయితే కొంచెం ఉంది కాబట్టి అదే సరిపెట్టేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకొక కుకింగ్ చేయాలంటే మళ్ళీ బోల్డు టైం పట్టేసింది, మళ్ళీ దానికి ఒక అంట్లో అయితే మళ్ళీ అవి కడగాలి, అమ్మో ఆ ప్రాసెస్ అంతా వేస్ట్. సో ఇంకా మా హస్బెండ్ ఇంకా సరిపెట్టేసుకుందాము అన్నారు. పాపం ఆయన అయితే ఏమీ అడగరు, ఏది ఉంటే అది దానిది పెట్టుకుని తినేస్తారనమాట. సో అది ఒక లక్కీ అని అనుకోవాలి నేను. ఇంక ఇక్కడ ఏంటంటే బట్టలన్నీ మడత పెడుతున్నాను. అసలు ఎన్ని బట్టలు వస్తాయో అసలు నాకైతే ఎంత చిరాకు వస్తుందంటే ఈ బట్టలు అసలు ఎంత ఉతికినా వస్తూనే ఉంటాయి, రోజు వేయాల్సి వస్తుంది, ఏంటో అర్థం కావట్లేదు నాకు. ఇంకా మా ఓడిని చూసుకుంటూ మా ఓడిని ఒక కన్ను వేస్తూ పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా నాకు ఇక్కడే టైం అంతా అయిపోద్ది అనమాట. కొంతసేపు పని చేసుకుని మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి ఆడేం చేస్తున్నాడు అని చూసి, మళ్ళీ మా పిల్ల ఏం చేస్తుందని చూసి, ఇంక ఇదే సరిపోయిద్ది డైలీ రొటీన్. ఇంక నాకైతే చిరాకు వచ్చేస్తుంది అనమాట, ఎప్పుడు ఇదే పనా అని చెప్పి ఇంట్లో నాకు. అందుకని ఒక 2 డేస్ రెస్ట్ కావాలి నాకు అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా 2 రోజులు పిల్లల్ని అమ్మకి అప్పచెప్పేసి నేను మాత్రం ప్రశాంతంగా ఉందామని అయితే అనుకున్నా, బట్ అది జరగలేదు. సో ఇంక ఇక్కడైతే బట్టలన్నీ కూడా మడత పెట్టేస్తున్నాను. అన్నీ కూడా లొంగెట్టుకుని ఒక వారం రోజులు పక్కన పెట్టేసుకున్నామంటే ఎంత ఇల్లంతా కూడా చీదర చీదరగా ఉంటుంది. నాకేంటంటే టైం ఉండట్లేదు. టైం ఉందంటే నేను ప్రతిరోజు కూడా ఏ బట్టలు ఆ బట్టలు పెట్టేసుకుంటాను. బట్ ఇప్పుడు ఏంటంటే 2 డేస్కి ఒకసారి అన్నీ ఒకేసారి మడత పెట్టుకుంటున్నాను అనమాట. అంటే పని తక్కువగా ఉన్నప్పుడు బట్టలు పట్టుకుంటున్నాను, కొంచెం పని ఎక్కువగా ఉన్నప్పుడు బట్టలు కొంచెం ముడి పెట్టేసి పక్కన పెట్టేసి ఒక పని తక్కువగా ఉన్నప్పుడు అవి చేసేసుకుంటున్నాను. సో ఇంకా అలా పెట్టుకోవడమే. రోజు అన్ని పనులు చేయాలంటే నాకు కూడా అవ్వదు కదా. సో ఇంక ఇలా బట్టలు మడత పెట్టేశాను, పాపకి పడుకోబెట్టేసా. ఇంకా బుడ్డోడేమో హాల్లో ఆడుకుంటున్నాడు. ఇంకా మా బుడ్డోని చూస్తూ నేను ఇంక అంట్లయితే ఉన్న 4 గంటలైతే కడిగేస్తున్నాను. స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. నిజంగా పెద్ద టాస్క్ అండి ఈ అన్ని పనులు ఒకేసారి చేయాలంటే. అది కాక ఊరెళ్ళే ముందు ఇన్ని పనులు చేయాలంటే మనకి కొంచెం కష్టంగానే ఉంటుంది ఇద్దరు పిల్లలతో. సో కానీ తప్పదు ఇంకా మనకి చెయ్యాలి. నిజంగా నాకు ఒక్కోసారి అనిపిస్తుంది అనమాట, ఏంట్రా బాబు ఈ కర్మ ఏంటి బతికేంటి నాకు అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా అంటే ఇప్పుడు నా పొజిషన్లో ఉన్న వాళ్ళు మీకు ఎప్పుడైనా ఇలా అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, అంటే ఇప్పుడు ఎప్పుడైనా మీరు ఇలాగా వెళ్దాము టూర్ అనే అదే ఎక్కడికన్నా టూర్ కానీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ ఫ్రెండ్స్ ఇంటికి కానీ ఇలా వెళ్దాం అన్నప్పుడు సడన్గా ఆగిపోయారా? ఆగిపోతే మీ ఫీలింగ్ ఎలా ఉంది ఏంటని చేయండి. నాకైతే మాత్రం చెడ్డ చిరాకు వచ్చేసి అసలు నా మీద నాకే అసహ్యం పుట్టేసింది అనమాట. నీ అమ్మ ఇంత పని చేసుకుని ఇంత చక్కగా వెళ్దామనే టైంలో మళ్ళీ ఏంట్రా బాబు ఈ కర్మ అనిపించింది. అసలు ఏమైందో చెప్తాను. మా బుడ్డోడైతే మా బుడ్డోడు ఎలా ఉంటాడు, ఏ క్షణం ఎలా తిరుగుతాడు, ఏ క్షణం ఎలా ఏం జరుగుతుందో ఏంటని నిజంగా నాకు ఐడియా ఉండట్లేదు. ఇంకా బాగానే ఉన్నాడు అనమాట మా వాడు. వెళ్ళే ముందు వరకు కూడా బాగానే ఉన్నాడు. అంటే కొంచెం డల్గా అనిపించాడు కానీ నాకు బాగానే ఉన్నాడు, ఫుడ్ కూడా తీసుకుంటున్నాడు అని అనుకున్నాను. సడన్గా ఫీవర్ వచ్చేసింది అనమాట. పాపం అప్పటికప్పుడు ఆడుకుంటున్నాడు, మీరు వీడియోలో చూస్తే ఆడుకుంటున్నాడు, వాడికి వాడు ఆడుకుంటున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, అంతా బాగానే ఉంది. సడన్గా వెళ్దాం అనే టైంలో మా హస్బెండ్ వచ్చారు, ఫ్రెష్ అయ్యారు, ఇంకా స్టార్ట్ అవుదాం పిల్లల్ని కూడా రెడీ చేద్దాం అనే టైంలో మా వాడికి ఫుల్ హీట్ అనమాట. 102 ఫీవర్ ఉంది. అస్సలు నాకైతే దిమ్మ తిరిగిపోయింది అనమాట. 102 ఫీవర్ అంటే మాటలు కాదు కదా పిల్లలకి. మనకు ఈ 102 వస్తేనే మనం తట్టుకోలేము, అలాంటిది చిన్న పిల్లలకి అది కాక ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది. అసలు మా వాడికి 102 రాగానే నాకైతే ఫుల్ టెన్షన్ వచ్చేసిద్ది అనమాట. ఫీవర్ మాత్రం అసలు చుట్టం వచ్చి ఎలా ఉంటుందో ఎలా వెళ్తుందో అలా వెళ్తుంది అనమాట మా వాడికి ఫీవరు. ఎందుకంటే ఇంకా స్కూల్కి పంపిస్తున్నాను కదా, ఇంకా ఇవి ఇలాంటివి రావడం కామన్ అనిపించింది నాకు. ఉంటాయి కదండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అందరి పిల్లలకి ఫీవర్స్, కోల్డ్, కాఫ్. నేను అనుకుంటానే ఉన్నాను అంటే స్కూల్కి వెళ్తున్నారు కదా ఖచ్చితంగా ఏదో ఒకటి వస్తుంది అని చెప్పి. అది వచ్చేదైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందులే వచ్చిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామనే లోపు ఇంకా ఆగిపోయాం. మళ్ళీ అక్కడి నుంచి ఏదైనా ఎక్కువైందంటే మళ్ళీ పరిగెత్తుకుంటే ఏలూరు రావాలి, ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళు ఇంటికి అయితే ఆగిపోయామన్నమాట. లగేజ్ సదురుకున్నదంతా కూడా తీసేసి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా అలా కూర్చున్నా నేను. బాధ అనిపించింది వెళ్ళి ఒక 2 రోజులు, ఎందుకంటే చాలా బాడీ అంతా లెగట్లేదు అనమాట, చెయ్యి కూడా లేపలేకపోతున్నా, అంత బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి నాకు. బట్ ఏం చేస్తాం, తప్పట్లేదు. ఇంకా అయితే నా కొడుకు కోసం నేను ఇంత సాక్రిఫైస్ చేయాల్సి వస్తుందా అనిపిస్తుంది. ఎందుకంటే నేను 9th month పాప నా అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు 9 మంత్స్ కూడా నేను నా కొడుకు కోసమే ఇంకా మా ఇంట్లోనే పనులన్నీ చేసుకున్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఏదో ఒకటి వస్తుంది అని చెప్పి.
వాడికి అక్కడ అంటే అక్కడ వాతావరణం పడట్లేదు విజయవాడలో అని చెప్పి నేను మా వాడి కోసం ఎంత కష్టమైన, ప్రెగ్నెన్సీ అంటే మాటలు కాదు కదా! సో, ఎంత కష్టమైనా సరే నేనే చేసుకోవాలి. యాహ్! అంటే అమ్మ సపోర్ట్ గూడా లేదు నా ప్రెగ్నెన్సీ టైంలో. వస్తే ఒక 1 వీక్ రావడము, అట్లా ఉండడం, వెళ్ళిపోవడం. నాకంటూ ఎవరి సపోర్ట్ లేదు ప్రెగ్నెన్సీలో చెప్పాలంటే. ఉంటే ఒక లైట్‌గా ఒక 5 ఆర్ 10% అమ్మ సపోర్ట్ ఉంది ప్రెగ్నెన్సీలో. మిగతాదంతా కూడా నాకు నేనుగా ఓన్‌గా చేసుకున్నది. నేనైతే అది గర్వంగా చెప్తాను. ఎందుకంటే ఎంత కష్టమో నాకు తెలుసు. నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి. ఇంకా కనీసం ఒక 5 మంత్స్ ఇప్పుడు ఇంత కష్టపడ్డాను కదా! ఓపిక లేదు. ఒక 5 మంత్స్ అన్నా ఖచ్చితంగా రెస్ట్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే మా బుడ్డోడు ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత 3 మంత్స్‌కి, థర్డ్ మంత్ ఇలా పడంగానే వచ్చేసాననమాట మా హస్బెండ్ అంటే మా ఇంటికి. ఎందుకంటే అప్పుడు ఏంటంటే 1 ఇయర్ పైన అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను ఉండిపోయాను. ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన కాడి నుంచి 3 మంత్స్ వరకు కూడా ఖచ్చితంగా 1 ఇయర్ ఉండిపోయి, ఇంకా మా హస్బెండ్‌కి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వచ్చేసినాయి అనమాట. అంటే గ్యాస్ ప్రాబ్లమ్, గ్యాస్ ట్రబుల్ అలా వచ్చేసింది బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల. ఇంకా ఆయన బాగుంటేనేగా మేము బాగుంటాము అని చెప్పి నేను ఇంకా వచ్చేసాను. ఈ సర్లే ఇంకా ఈసారన్నా సరే ఒక 5 మంత్స్ రెస్ట్ తీసుకుందాము. అసలు బాడీ నిజంగా ఆపరేషన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా 5 మంత్స్ అయితే రెస్ట్ ఉండాలి. మాక్సిమం 3 మంత్స్ కంప్లీట్ అయ్యే వరకున ఉండాలి. ఎందుకంటే కుట్లు అప్పటికి చాలా పెయిన్ వస్తాయి. ఫోర్త్ మంత్ వచ్చేసరికి కొంచెం కొంచెంగా తగ్గుతాయి పెయిన్స్. బట్ ఏంటంటే నాకు నిజంగా అదృష్టం లేదేమో, అసలు రెస్ట్ తీసుకునే అదృష్టం లేదేమో అనిపిస్తుంది. నా పిల్లలు పెద్దయ్యే వరకు నాకు ఇంతే పరిస్థితి ఏమో అని ఒక్కొక్కసారి అనిపించి ఏడుపు వచ్చేస్తుంది అసలు. ఏంటి ఏంటి కర్మ అంటే సపోర్ట్ లేదు, పెద్దవాళ్ళు ఎవరిది, ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. నా పిల్లల్ని నేనే నేను చూసుకోవాలి. అసలు నిజంగా నేను నిజంగా అనిపిస్తుంది నాకు, అసలు నేనేనా నా పిల్లల్ని ఇంతలా చూసుకుంటున్నాను, ఇద్దరు పిల్లలతో మెయింటైన్ చేస్తుంది నేనేనా అనిపిస్తుంది.
ఎందుకంటే కొంచెం సపోర్ట్ ఎవరు లేరు. సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే ఎలాగా, ఎలా మెయింటైన్ చేయాలి, ఏంటని చాలా భయమేసేసిందనమాట. బట్ అదంతా అనుకున్నది మొత్తం రాంగ్. నా ఇద్దరు పిల్లలు నన్ను బాగా సపోర్ట్ చేస్తారు. అండ్ ఎక్కువ విసిగిచ్చరనమాట. దాంట్లో గ్రేట్ అనే చెప్పాలి. మెయిన్‌గా మా బుడ్డదైతే అస్సలా నాకసలు మా బుడ్డది పుట్టింది, నాకు సెకండ్ బేబీ ఉంది అని గూడా గుర్తుండదు ఒక్కొక్కసారి. తన పని తను చేసుకునిద్ది. ఏడవదసలు. ఎంత బావుంటదో, చాలా హ్యాపీగా ఉందనమాట నాకు. నాకు ఇలాంటి బేబీని దేవుడిచ్చాడని జెప్పి. ఎందుకంటే పిల్లలతో మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టము. ఎందుకంటే మా వోడి విషయంలో నేను చూసాను గదా! అసలు ఎంత వాడి విషయానికి నాకు చాలా భయమేసేసిందనమాట. నెక్స్ట్ ప్రెగ్నెన్సీ అంటే ఎలా తీసుకోవాలి ఏంటో అర్థం కాలేదు. బట్ మా బుడ్డది మాత్రం నన్ను చాలా బాగా అర్థం చేసుకుంది.